హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శివ. నేను ఈ వీడియో చేయటానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్య ఎక్కడ చూసినా కానీ Shivaji versus Anasuya, Shivaji versus Prakash Raj, Shivaji versus Nagababu, ఈ విధంగా అన్ని ఏ వీడియో చూసినా కానీ యూట్యూబు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఏది ఓపెన్ చేసినా కానీ వీటి గురించే చర్చ. అసలు ఆ రోజు ఏం జరిగింది? దండోరా సినిమా ప్రమోషన్లో శివాజీ గారు ఏం మాట్లాడారో ఒకసారి ఈ వీడియో చూద్దాం. ఈ వీడియో చూసిన తర్వాత దాని గురించి మాట్లాడదాం.
ఏ బట్టలు పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తమ్మా. ఏమనుకోవద్దు, హీరోయిన్లు అందరూ మీరు అనుకున్నా నాకు పోయేది లేదు, లాగి పీకుతాం మనం, అది వేరే విషయం. కానీ మీ అందం చీరలోనో, మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏముండదమ్మా.
సుమగారు ఏమన్నారో కూడా ఒకసారి విందాం.
నిధి చీరలోనే చాలా నిధులు ఉన్నట్టున్నాయి.
చూశారు కదా శివాజీ గారు ఏమన్నారు? పక్కన ఉన్న యాంకర్ని పిలిచి చాలా పద్ధతిగా చీర కట్టుకొని వచ్చావు, నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇప్పుడున్న హీరోయిన్స్ కూడా అలా పద్ధతిగా చీర కట్టుకుంటే, నిండుగా బట్టలు వేసుకుంటే బాగుంటారు అని చెప్పేసి అన్నాడు. ఈ క్రమంలోనే పాత హీరోయిన్లు అయినటువంటి సావిత్రి గారిని, జమున గారిని, సౌందర్య గారిని, విజయశాంతి గారిని, ఇలా వీళ్ళ సౌందర్య గారిని కూడా తీసుకొచ్చాడు. అప్పుడు చాలా పద్ధతిగా చీరలు కట్టుకునేవాళ్ళు అని. ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా చీర కట్టులోనే అందముంది, సామాన్లు చూపించటంలో కాదు అని చెప్పేసి మాట్లాడాడు. అయితే వచ్చిన చిక్కల్లా ఏంటంటే, సామాన్లు చూపించటంలో కాదు అనే పదాన్ని అందరూ తప్పుపడుతున్నారు. అయితే ఈ మాట అన్నందుకు తను క్షమాపణ కూడా అడిగాడు. వాస్తవానికి అక్కడ ఏ పదం వాడాలి మీరు చెప్పండి? పచ్చిగా మాట్లాడాలా? అలా మాట్లాడలేరు కదా. అందుకనే సామాన్లు అన్నాడు. సామాన్లు అన్నది చెడు పదం అని ఎవరు చెప్పారు? అంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే, అక్కడ పచ్చిగా మాట్లాడితే అది కరెక్ట్ అవుతుందా?
ఆ విధంగా చూసుకుంటే గతంలో చాలామంది చాలా చోట్ల ఇంకా ఎక్కువగా మాట్లాడారు. మన గరికపాటి నరసింహారావు గారు, ఆయన మొహమాటమే ఉండదు, ఉన్నది ఉన్నట్టు చెప్పడమే ఆయనకు తెలుసు. స్త్రీల గురించి మాట్లాడుతూ, వాళ్ళ వస్త్రాల గురించి మాట్లాడుతూ ఆయన ఇంతకంటే ఘోరంగా మాట్లాడారు. ఆయన ఎవ్వరూ కూడా ఏలెత్తి చూపించలేదు. మొన్న ఈ మధ్య జరిగినటువంటి ఒక ఈవెంట్లో, రాజాసాబ్ ప్రభాస్ గారి చిత్రం ఈవెంట్లోని నిధి అగర్వాల్ చీర కట్టుకొని వస్తే సుమా గారు అన్నారు, ఆ చీరలోనే నిధులు దాగి ఉన్నాయి అని చెప్పేసి ఒక వర్డ్ వాడారు. అదే శివాజీ గారు అన్నట్లయితే, ఇంకా ఎవరో అన్నట్లయితే, అంటే ఇంకెవరో అంటే బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు ఎవరైనా అని ఉంటే ఇప్పుడు మళ్ళీ ఇంకొక చర్చ స్టార్ట్ అయ్యేది. ఒక ఈవెంట్లోని బాలకృష్ణ గారు అమ్మాయి కనిపిస్తే కన్నైనా కొట్టాలి లేక కడుపైనా చేయాలి అని చెప్పేసి అన్నారు. ఆ మాట కంటే ఈ మాట తప్ప. అప్పుడు ఎవరూ ఆపలేదు. ఎవరు ఇప్పుడు మాట్లాడే వాళ్ళు అప్పుడు ఎవరు కూడా మాట్లాడలేదు. మళ్ళీ చికిరి చికిరి సాంగ్ ఉంది, దానిలోని సరుకు సామాన్లు, దీనికంటే ముందు నుండి ఆ పాట మంచి ట్రెండ్ అయింది. మిలియన్లో దానికి వ్యూస్ వచ్చాయి. దాన్ని ఎవరు తప్పుపట్టలేదు. అంటే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే బ్యాక్గ్రౌండ్. ఇటు రామ్ చరణ్ గారిని చూస్తే మెగా కాంపౌండ్ నుండి వచ్చారు, ఆయన అనే ధైర్యం ఎవరికీ లేదు. బాలకృష్ణ గారు అంటే తెలిసిందే, ఆయన అనే ధైర్యం ఎవరికీ లేదు. సుమా గారిని అనే ధైర్యం ఎవరికీ లేదు. గరికపాటి నరసింహారావు గారిని అనే ధైర్యం ఎవరికీ లేదు. శివాజీ గారు అంటే ఎవరూ లేరు, తనకు బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు. తన సొంతగా సినిమాల్లోకి వచ్చి చిన్న చిన్న క్యారెక్టర్లు చేస్తూ హీరోగా ఎదిగి తనకున్నటువంటి మంచితనంతో అందరికీ దగ్గరయ్యి మంచి పేరు సంపాదిస్తుంటే ఓర్చుకోలేక తనను ఎలాగైనా తొక్కేయాలి అనే ఆలోచనతోనే ఈ కుట్ర అంతా జరుగుతుందని నా ఉద్దేశం. అనసూయకు సంబంధం ఏంటి? అనసూయ మాట అసలు శివాజీ గారు మాట్లాడారా? ఎందుకు మరి అనసూయ గారు ఎందుకు రియాక్ట్ అయ్యారు దానికి? అంటే తను పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకుంటుంది కాబట్టే తను రియాక్ట్ అయ్యింది. తను రియాక్ట్ అయ్యిందని చెప్పేసి పెద్ద పెద్దలు ఎవరు, నాగబాబు గారు, ఆడవాళ్ళకు స్వేచ్ఛ లేదా, వాళ్ళ ఇష్టం వచ్చిన బట్టలు వాళ్ళకి వేసుకుంటారు అని చెప్పేసి అన్నారు. స్వేచ్ఛ దేంట్లో కావాలి? చిన్న చిన్న బట్టలు వేసుకోవటంలో మీకు స్వేచ్ఛ కావాలా చెప్పండి? స్వేచ్ఛ అంటే ఏంటి? చిన్న చిన్న బట్టలు వేసుకోవటం స్వేచ్ఛ? ప్రకాష్ రాజ్ గారు కూడా అలాగే మాట్లాడారు. వాళ్ళకి సపోర్ట్ ఒక ప్రొడ్యూసరు, ఏ బట్టల సత్తిగాడి మాటలు వినొద్దని చెప్పేసి హేళన చేస్తూ మాట్లాడుతున్నాడు ఆ ప్రొడ్యూసర్. అంటే మీరంతా సగం సగం బట్టలు వేసుకొని, పొట్టి పొట్టి బట్టలు వేసుకొని ఆ శరీరం అంతా కనపడేలా కనిపించే హీరోయిన్లకు కానివ్వండి, ఆడపిల్లలకు కానివ్వండి ఎంకరేజ్ చేస్తున్నారా? చూడండి, కొన్ని ప్రోగ్రామ్స్లోని ఎంత ఎలాంటి అంటే టీవీ ప్రోగ్రామ్స్లోనే సినిమాలు పక్కన పెట్టండి, సినిమాలలో ఉండేదానికంటే ఇప్పుడు టీవీ ప్రోగ్రామ్స్లో చాలా ఎక్కువగా అవుతున్నాయి. ఫ్యామిలీ మొత్తం కూర్చొని ఏదైనా ఈవెంట్, పండగప్పుడు ఒక ఈవెంట్, పండగప్పుడు బాగానే ఉంటారు, పద్ధతిగానే ఉంటున్నారు. మిగతా టైంలో ఏదైనా ఒక ఈవెంట్ పెడితే మనం నిజంగా మనస్ఫూర్తిగా గుండెల మీద చేసుకొని ఆలోచించుకుందాం. మన తల్లితో కానీ, చెల్లితో కానీ, కూతురుతో కానీ చూసే ప్రోగ్రామ్స్ ఏమైనా ఉన్నాయా? ఎందుకు అంత విచ్చలవిడితనంగా తయారైంది మనది? ప్రపంచంలోనే మన కల్చర్ అంటే ప్రపంచం మొత్తం కూడా ఎంతో గౌరవిస్తుంది, అవునా కాదా? ఎందుకు గౌరవిస్తుందంటే ఆ కట్టు బొట్టు వలనే. ఇప్పుడు ఏమైపోయింది?
ఎంత చిన్న బట్టలు వేసుకుంటే అంత ఫ్యాషన్ అయిపోతుంది కదా. చీర కట్టుకునే వాళ్ళే కరువు అయిపోయారు. దాని గురించి మాట్లాడిన శివాజీ గారిని తప్పుపడుతున్నారు. తను అయినా కానీ తను మాట్లాడింది తప్పే, దానికి నేను క్షమాపణ కోరుతున్నానని చెప్పేసి తను చెప్పాడు. అయినా కానీ వదలకుండా తనను టార్గెట్ చేసి మహిళా కమిషనర్ దగ్గర తీసుకెళ్ళి తనను చివాట్లు పెట్టించి, అయ్యో బయటకు వచ్చామన్నాడు, మంచి చెబితే మంచి చెప్పే పరిస్థితి కాదని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు తనను మానసికంగా ఎంత కృంగదీశారు. తనన్న మాటలేంటి అంటే, అక్కడ దాదాపుగా ఒక 10 నిమిషాలు పావు గంట సేపు శివాజీ గారు మాట్లాడితే వాటిలోని వచ్చిన 2 పదాలు అది పట్టుకొని ఎంత రాద్ధాంతం చేశారు. అదే డబల్ మీనింగ్స్ మాటలు చాలా సందర్భాల్లోని అక్కడ దాకా ఎందుకు, అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు కూడా దీనికంటే వల్గర్ మాటలు మాట్లాడుతూనే ఉన్నారు. సినిమా స్టేజీల మీద కానివ్వండి, ఈవెంట్స్లో కానివ్వండి, పబ్లిక్ ప్లేసులలో కానివ్వండి, ఇంతకంటే వల్గర్గా మాట్లాడిన మాటలకు ఎవ్వరు ఎప్పుడు కూడా అడ్డు చెప్పలేదు. కానీ శివాజీ గారు పద్ధతిగా ఉండండి అమ్మ, చీర కట్టుకుంటే ఒక అమ్మ కనిపిస్తుంది, అమ్మతనం కనిపిస్తుంది అని చెప్పేసి అంటే దానిని మీరు తప్పుపడుతున్నారు. ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడే ఎలా ఉంటే రాబోయే తరాలు ఇంకా ఎలా ఉండాలి ఒకసారి మీరు ఆలోచించండి. అనసూయ గారికి సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా నేను అడుగుతున్నా, ప్లీజ్ ఒకసారి ఆలోచించండి. మనమే ఎలా ఉంటే మన తర్వాత జనరేషన్ ఎలా ఉండాలి, వాళ్ళని ఆపగలమా? దయచేసి ఒకసారి అందరూ ఆలోచించి శివాజీ గారికి సపోర్ట్ చేసి మన భారతదేశ సంప్రదాయాలను అందరూ గౌరవించి కట్టుబట్టుతో అందరూ కూడా సుఖ సంతోషాలుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై శివాజీ. Thank you so much.